KathaaMaalikaకు స్వాగతం. ఇవాల్టి మన కథ
దైవ సహాయం. హిమాలయపు దిగువ కొండలలో ఒక లోయ ఉండేది. లోయలో అనేక వేల ఏళ్లుగా ఒక కొండ జాతి నివసించేది. ఆ జాతి వాళ్ళు పశువులను పెంచి ధాన్యం పండించి జీవించేవాళ్ళు. అయితే రాను రాను ఆ లోయలో పంటలు పండించటము, పశువులను మేపటము కూడా చాలా కష్టమైంది. దానికి కారణమేమంటే ఏటా కొండల మీద నుంచి చిన్న పెద్ద బండరాళ్ళు లోయలోకి దొర్లి వచ్చి పడుతూ ఉండేవి. వందల కొద్దీ ఏళ్లు గడిచేసరికి లోయ దాదాపు అంతా రాళ్లమయం అయిపోయింది. దీని ఫలితంగా పంటలు సన్నగిల్లాయి, పశువులు బక్కచిక్కాయి. ఆ లోయలో ఉండటం జాతి వాళ్లకు దుర్భరమయింది. జాతి యువకులు కొందరు తమలో తాము చర్చించుకొని తమ నాయకుడి వద్దకు వెళ్ళి, తాత, మనం చోటు మార్చకపోతే నామరూపాలు లేకుండా పోతాం. కడుపు నిండా తిండి మనకు లేదు, మన పశువులకు లేదు. ఈ లోయ వదిలి మరో చోట చూసుకుందాం అన్నారు. వృద్ధ నాయకుడు వాళ్ళకేసి విచారంగా చూసి, ఈ లోయ అనాదిగా మనదిరా, మన ముత్తాతలు వాళ్ళ ముత్తాతలు ఈ గడ్డిలోనే కలిసిపోయారురా. ఇంకో చోటికి పోతే మన బతుకు మారిపోతుంది, మనం మారిపోతాం అంటూ తాను చెప్పవలసిన మాటలు చెప్పాడు. మన బతుకులు బండల పాలు చేసుకునే కన్నా మార్చుకోవటమే మేలు అన్నారు జాతి యువకులు. ఈ లోయ చచ్చింది, ఇందులో మనం బతకలేం అన్నారు కొందరు. ఈ లోయ చావలేదురా, నేను చూపిస్తా రండి అంటూ వృద్ధ నాయకుడు యువకులకు ఒక వెడల్పైన బండను చూపి దాన్ని పొర్లించమన్నాడు. పది మంది పట్టి ఆ బండను ఎత్తి పక్కకు తోశారు. దాని కింద నల్లని మట్టి ఉన్నది. ఆ మట్టి బంగారంరా, అందులో బంగారం పండుతుంది. రాళ్ళన్నిటి కింద అలాంటి మట్టే ఉన్నది అన్నాడు వృద్ధుడు. లోయ నిండా వేల కొద్దీ రాళ్లున్నాయి. వీటన్నిటినీ ఎట్లా పొర్లిస్తాం? ఎక్కడికి దొర్లిస్తాం? నువ్వు మన కోసం ఇంకో చోటు చూడవలసిందే అన్నారు యువకులు. సరే, మీరన్నట్టే కానివ్వండి. నేను మన గణదేవతను కొలిచి ఆవిడ ఆజ్ఞ ప్రకారం ఏదో ఒకటి చేస్తాను అన్నాడు వృద్ధనాయకుడు. ఆ మర్నాడే ఆయన తన జాతి వాళ్ళనందరినీ సభకు రమ్మని పిలిచాడు. ఆడ మగ బాల వృద్ధ సభకు వచ్చారు. గణదేవత నిన్న రాత్రి నాకు కలలో కనిపించి చెప్పింది, మనం ఆ తల్లికి పెద్ద ఆలయం కట్టాలిట, దాని చుట్టూ మనం ఇల్లు కట్టుకోవాలిట.
అప్పుడు కాని మనకు మంచి రోజులు రావుట అన్నాడు వృద్ధుడు. అందరికీ ఎక్కడలేని ఉత్సాహము వచ్చింది. చిన్నపిల్లల దగ్గర నుంచి సహాయపడి ఆలయం కట్టడానికి రాళ్లు తెచ్చి ఒకచోట చేర్చారు. కొద్ది కాలంలోనే గుడి లేచింది. గర్భగుడి ఆరు నిలువుల ఎత్తున ఉండాలని వృద్ధుడు అన్నాడు. ఆ ఎత్తుకు రాళ్లు పేర్చి దానిమీద ఆలయం నిర్మించారు. తర్వాత మరికొన్ని రాళ్లు తెచ్చి ఆలయం చుట్టూ ఇళ్లు కట్టారు. ఈ పనులన్నీ పూర్తయ్యేసరికి లోయలో మూడు వంతుల నేల బయటపడింది. అది చాలా సారవంతమైన నేల. అందులో ఏ గింజ నాటినా మొక్క మనిషి ఎత్తు లేచి కంకులు విరగ కాసింది. మట్టి అంతగా లోతు లేని చోట్ల చక్కని పచ్చిక మొలిచింది. ఈ విధంగా మనుషులకు పశువులకు ఏనాడూ లేని ఆహారం లభించింది. ఆబాల గోపాలం చాలా తృప్తి చెంది తమ గణదేవతకు కొలువులు చేసుకున్నారు.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మరిన్ని కథలకై మా KathaaMaalika ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.